అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము శ్రీ సీతారామచంద్ర ఆలయానికి వచ్చాము. ఆ విశేషాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందామండి ఈ వీడియోలో అయితే.
శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం అండి. మనకి ఇదైతేనా మనకి తెలంగాణలోని భద్రాచలంలో అయితే వస్తుంది. మనకి ఈ ఆలయం వచ్చేసి రాముడికి అయితే ప్రసిద్ధి అండి. ఈ ఆలయం అయితే శ్రీ సీతారామచంద్రస్వామి వారు అయితే ఇక్కడ కొలువై ఉన్నారు. ఆ ఆలయాన్ని అయితే ఇప్పుడు మనం ఇక్కడైతే చూడవచ్చునండి. లోపలైతే నేను షూట్ చేయగలిగినంత వరకు అయితే, మనం కెమెరా అలో ఉండేంత వరకు అయితే నేను షూట్ చేయగలిగానండి ఇక్కడైతే. అంటే అంతా ఇది లోపల గుడి పరిసర ప్రాంతాలండి. ఇదంతా కూడా మనకి, ఇదంతా కూడా తెలుగువారికి అయోధ్యగా కూడా ఇది చెప్పబడుతుందండి మనకైతేనా. మనము శ్రీరామదాసు సినిమాలో చూసాం కదండి, రామ భక్తుడైన రామదాసు వచ్చేసి ఈ ఆలయాన్ని అయితే నిర్మించాడు. ఎంతో కష్టపడి ఈ ఆలయాన్ని అయితే నిర్మించాడు. మనం ఆ సినిమాలో చూపించినట్లు చాలా కష్టపడ్డాడు కదండి ఆలయాన్ని నిర్మించడానికి, ఎంతో కృషి చేశాడండి రామదాసు అయితేనా. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి ఆలయం అండి. ఎదురుగా అయితే ఆంజనేయ స్వామి ఆలయం వస్తుంది మనకైతేనా. ఇక్కడైతేనా మనకి ఇదంతా లోపల అండి. ఇదంతా చాలా బాగుంటుందండి. శ్రీ సీతారామ స్వామి అయితే కొలువై ఉంటారు. చూడ్డానికైతే చాలా బాగుంటుందండి ఆలయం అయితేనా మనకు. తప్పకుండా మీరు కూడా వెళ్ళి దర్శించండి ఈ ఆలయాన్ని అయితేనా మనకు. ఇవి నాలుగు వైపుల దారులు ఉంటాయండి ఈ ఆలయానికైతేనా మనకైతేనా. నాలుగు వైపుల దారులు ఉంటాయి. మనం ఏ దారిలో వెళ్ళినా కూడా మనమైతే స్వామివారిని అయితే దర్శించుకోవచ్చునండి. మేమైతే ఆ రోజు అయితే ఉదయం అయితే మేము సుప్రభాత సేవకైతే వెళ్ళామండి. ఉదయం అయితేనా మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఇదంతా బయట అండి, ఇదంతా బయట అండి, గుడి బయట అండి. గమనించగలరు ఇదంతా కూడా మనకి. చూడండి ఎంత బాగుందో చూడండి, చూడ్డానికి ఎంతో కనుల విందుగా ఉంటుందండి. మన తెలుగువారికి అయోధ్య ఏది అంటే భద్రాచలాన్ని మనము ప్రసిద్ధిగాంచిందిగా చెప్పుకోవచ్చును. ఇదంతా కూడా మనకు లోపలైతే గోశాల కూడా ఉందండి. అక్కడే మనకు గోశాల కూడా ఉంది. అక్కడే మనకు శ్రీరామదాసు విగ్రహం అలాగనే ఆంజనేయ స్వామి విగ్రహం ఒకే స్టాచ్యూలో అయితే మనకు కనపడుతుందండి లోపలైతేనే మనకు. ఇదంతా కూడా మనకు ఇది బయట అండి, దారి అండి. ఇదంతా కూడా మనకి దారిలో కూడా శ్రీరామచంద్రుని బొమ్మలు అయితే కూడా అక్కడ గీసి పెట్టినారండి. కలంకారీ బొమ్మల టైప్లో అయితేనా అక్కడ కూడా గోడల పైన అంతా కూడా మనకు ఇదంతా కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా వెళ్ళి దర్శించండి. మేమైతేనా ఆ రోజు మార్నింగ్ అయితే మేము సుప్రభాత సేవకి ముందు రోజు కూడా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకున్నామండి. అక్కడ మనం స్టే చేయడానికి కూడా నైట్ హాల్ట్ కూడా అక్కడ మనకు చాలా అకామిడేషన్స్ అనేది చాలా బాగుంటాయండి. అక్కడ కూడా మనకు ఇబ్బంది అయితే మనం పడాల్సిన అవసరమే ఉండదు అక్కడ మనకు. ఇదంతా చూడండి, ఇక్కడ నుంచి వచ్చినామంటే బయటకు వచ్చినామండి. ఇదంతా మనము ఇదంతా కూడా ఇది అంత గుడి బయట అండి, పరిసర ప్రాంతాలండి ఇవంతా కూడా. మనకు శ్రీరామదాసు అంటాడు కదా, సీతమ్మకు చేసి చింతాక పథకంబు అని చెప్పేసి, అది ఆ శ్రీరామదాసు సినిమాలో చూపించిన ఎట్లయితే మనకైతేనా అక్కడ గర్భాలయంలో మనకు దేవుళ్ళు ఉన్నారో అలాగనే ఉంటుందండి. అక్కడ కూడా మనకి గర్భాలయం లోపలికైతే కెమెరా అయితే అసలు అలా ఉండదండి అసలు మనకు. ఇదంతా ముందరండి, ఇంకో దారండి ఇది. ప్రసాదాల కౌంటర్ కూడా వస్తుందండి. అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా వస్తుంది మనకి ఎంట్రన్స్లోనే. అక్కడ ప్రసాదాల కౌంటర్ కూడా వస్తుంది మనకైతేనా. చాలా ప్రసిద్ధిగాంచిండేదండి భద్రాచలం అయితేనా మనకైతేనా. ఆంధ్ర అయోధ్య అని కూడా చెప్పవచ్చునండి మనకు. ఇది ఇంకో దారండి పైకి మనం వెళ్ళడానికైతేనా. ప్రసాదాలు కూడా చాలా బాగుంటాయండి అక్కడైతేనా మనకు. ఇక్కడ వచ్చేసి గోదావరి అండి. గోదావరి అక్కడికి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా గోదావరిని దర్శించితే చాలా మంచిదండి. అక్కడ దీపం కూడా పెట్టామండి మేమైతేనా. ఇదంతా గోదావరి మా తల్లి అండి. ఇదంతా కూడా దీపం కూడా పెట్టేసి వచ్చాము. దీపం పెడితే చాలా మంచిది అంటుంటారు కదండి, అలాగనే మేము దీపం అయితే అక్కడ పెట్టామండి. ఇది అక్కడ దీపం పెట్టి అక్కడ గోదావరిలో వదిలితే మనకు చాలా శుభం జరుగుతుంది అని చెప్పేసి చెప్తుంటారు కదండి. అలాగనే మేము కూడా అక్కడైతే అలానే చేసామండి మేమైతేనా. మేము గోదావరి అయితే ఆ రోజు మంచు ఎక్కువగా పడుతుందండి. మంచు దాంట్లో కూడా మనకు కెమెరాలో కూడా మనకి సరిగ్గా అనేది కనపడలేదండి, అంత మంచు పడుతుంది. ఆ 7 o'clock అయిందండి, కానీ మంచు అనేది తగ్గనే లేదండి. అక్కడ చూడండి మంచు అనేది ఎక్కువగానే ఉండింది అప్పటికి మేము వెళ్ళినప్పటికైతేనా. అవంతా మనకి గోదావరి నది ఒడ్డున అయితే మనకి ఇవన్నీ అక్కడ షాప్స్ అవన్నీ ఉంటాయండి. దీపాలు పెట్టుకోవడానికి అవన్నీ అక్కడైతే మనకు దొరుకుతాయండి. పూజ సామాగ్రి అయితే అక్కడంతే దొరుకుతుంది మనకైతేనా. ఇదంతా కూడా గోదావరి అమ్మ తల్లి అండి. చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా వెళ్ళి చూడండి అక్కడైతేనా. చాలా బాగుంటుందండి. గోదావరి కానీ అంత అకామిడేషన్ కావచ్చు, మనకు దేవాలయం కావచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా వెళ్ళి చూడండి, దర్శించండి. చూడండి ఇదంతా కూడా మనకి గోదావరమ్మ తల్లి.
తెలుసుకున్నాం కదండి ఈ ఆలయ విశేషాలు ఏంటో. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.